యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లారీని కారు ఢీకొట్టడంతో ఇద్దరు మృతి చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన రాయగిరి దగ్గర హైవేపై చోటు చేసుకుంది. లారీని వెనక నుంచి కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. గమనించిన స్థానికులు క్షతగాత్రులను వెంటనే హాస్పిటల్కి తరలించారు. మృతులు వరంగల్ జిల్లా కేసముద్రం వాసులుగా గుర్తించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇదే విషయంపై మరింత సమాచారం సతీష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Satish.
Thank you Kavya. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణ పరిధిలో రాయగిరి క్రాస్ రోడ్ వద్ద కూడా తెల్లవారుజామున దాదాపు ఉదయం ఆరు ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. ఘోర ప్రమాదం జరిగింది చెప్పొచ్చు. ఏదైతే టర్న్ అవుతున్నటువంటి లారీ వెనక టర్న్ అవుతున్నటువంటి లారీకి వెనక నుంచి వచ్చినటువంటి కారు ఢీకొనడంతో పెద్ద ప్రమాదం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందినటువంటి ఘటన అయితే స్థానికంగా ఆ కలిసివేసింది. సో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ యాక్సిడెంట్ కి సంబంధించినటువంటి ఆ ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళని ఆ ఏదైతే ఆ కారులో చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా తీసి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి అంబులెన్స్ ద్వారా కూడా స్థానికంగా ఉన్నటువంటి భువనగిరి ఏరియా హాస్పిటల్ కి తరలించారు. సో తెల్లవారుజామున ఉదయం ఏడు గంటల ప్రాంతంలో యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయితే జరిగినట్టు కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో హైదరాబాద్ వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం అయితే జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదైతే ఆ తెల్లవారుజామున ఉదయం ఏడు గంటలకు జరిగినటువంటి ప్రమాదంలో డ్రైవర్ లారీ డ్రైవర్ సడన్ గా పెట్రోల్ బంక్ వైపు టర్న్ చేస్తుండగా కారు వచ్చి ఆ లారీ వెనక సైడ్ ఢీకొనడంతో ప్రమాదం జరిగినట్టు కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. సో దీంట్లో కారులో ఆరుగురు ప్రయాణిస్తున్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో ఇద్దరు అక్కడికక్కడ చనిపోగా నలుగురికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. సో ఈ ఈ యాక్సిడెంట్ గల కారణాలు అయితే పోలీసులు విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఉదయం తెల్లవారుజామున ఏడు గంటలకు జరిగిన నేపథ్యంలో పొగమంచు కారణంగా జరిగిందా లేకపోతే డ్రైవర్ ఏదైతే కార్ డ్రైవర్ అజాగ్రత్తగా నడపడం వల్ల జరిగిందా అనే దానిపైన కూడా పోలీసులు అయితే దీనిపైన దర్యాప్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడ మృతి చెందడం పట్ల స్థానికంగా విషాదమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రమాదంలో మృతి చెందిన వారు మహబూబాబాద్ జిల్లా కేసముద్రం చెందిన వారుగా గుర్తించినట్టుగా తెలుస్తుంది. సో వీళ్ళు వరంగల్ వరంగల్ నుంచి కూడా హైదరాబాద్ వెళ్తున్నట్టుగా పండుగ పండుగ నేపథ్యంలో అటు నుంచి సొంతూరుకి సొంతూరు నుంచి కూడా హైదరాబాద్ తిరిగి వస్తుండగా జరిగినట్టు కూడా ప్రాథమికంగా అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మిగతా వారికి భువనగిరి ఏరియా హాస్పిటల్లో చికిత్స అయితే అందిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు.
Right, thank you Satish.